ఏంటి D A P ఏనా?
పద్నాలుగు ముప్పై ఐదు.
పద్నాలుగు ముప్పై ఐదా? పద్నాలుగు ముప్పై ఐదు Urea. ఏ పంట వేయటానికి? మిరప తోటకే. ముందు గౌచు కలిపి ఫెర్టిలైజర్ పెట్టి తర్వాత తోట వేస్తున్నావు. ఏ రకం వేస్తున్నారన్నా?
వేడిగా.
బేడిగా. Three double five double five three one two zero four త్రీయా?
Song తెలుసా?
సాంగ్ తెలుసా? అంతేలే, ఫెర్టిలైజర్లో కలిపేటప్పుడు గౌచో పావు కేజీ లెక్కన కలపాల, పావు లీటర్ లెక్కన. గ్లౌజులు ఏమైనా వేసుకోకూడదా చేతికి? ఏమైందంటే నీకు ఇప్పుడు వయసులో ఉండవు కాబట్టి, బిర్రుగా ఉండవు కాబట్టి ఏం తెలీదు, తర్వాత తర్వాత బయట వస్తాయి. గ్లౌజులు ఒకటి చూసుకున్నా, రెగ్యులర్గా చేసేవాడివే కదా, నీ బండిలో పెట్టుకుంటే శుభ్రంగా ఉంటాయి కదా అవసరమైనప్పుడు.
అబ్బా, నేను చేసేవాడిని
మందులు వేస్తావుగా.
మందులు వేస్తా ఈ పనులు అయిందా శివ? అయిపోయిందా? ఇంక రెండు చుట్లు
మనకు కొద్దిగా అడిగినప్పుడు వస్తూ ఉంటాడు.
మనం మనం అడిగినప్పుడు దోలాలి. మరి అసలు ఉన్నా కూడా లేక ఏ తాటలు పెట్టిన చాలు దోలమన్నా చేను మిరప తోట తోలుతాడు. అది నాన్న సీనియర్. ఈ రోజు కాదు కుక్కలు తగ్గుతాయి చెప్ప.